ఏ హలో దోస్తులు, ఈ రోజు నేను అనుకోకుండా బయటకు వెళ్ళినా మా అక్కతోని. ఇంకా లేట్ అయిపోయిందని ఒక హోటల్లో అయితే ఇంకా తిందాము ఏదన్నా అని చెప్పేసి ఆగిపోయాను.
అయితే
అయితే నేను హోటల్లో ఎప్పుడైనా చపాతీస్ అవే తింటా, కానీ ఫస్ట్ టైం ఇట్లా రైస్ తిన్నా.
I
అయితే మెనూలో ఏం రాసిందంటే కాంబో రైస్ అని రాసింది. దాంట్లో కర్డ్ రైస్, లెమన్ రైస్ అన్ని ఇంక్లూడ్ చేసి ఉన్నాయి. అది plate hundred rupees చెప్పిండు.
I
కానీ ఇప్పుడు మాకు ఇచ్చింది స్పెషల్ రైస్ కాంబో అంట. ఇది ఈచ్ ప్లేట్ వన్ ఫిఫ్టీ.
ఇది
దీంట్లో vegetable biryani, sambar rice, curd rice, lemon rice అన్ని ఇంక్లూడ్ చేసి ఉన్నట్టు చూపించిర్రు మెన్యూలో. కానీ మాకు ఇచ్చింది మాత్రం ఒక white rice, four types of curries, ఒక స్వీట్, పొట్లకాయ ఫ్రై, పాపడు, పెరుగు.
కానీ దీనికి
దీనికి వన్ ఫిఫ్టీ చార్జ్ చేసినారు. మేము ఆకలి మీద ఉండి ఏదో తినేసినాం నోరు మూసుకొని. కానీ అక్కడికి వచ్చిన ఒక ఆమె మాత్రం అడిగింది అనమాట, మెన్యూలోనేమో అన్ని గనం చూపిస్తున్నారు, ఏంటి ఒకటే రైస్ ఇస్తున్నారు అని చెప్పి.
పి
వాళ్ళు ఆమెకి ఏం ఆన్సర్ ఇచ్చిందో మాకు తెలియదు. అయితే నేను మా అక్కని అడిగిన, ఏందక్క అన్ని చెప్పినారు, ఏంది ఒకటే రైస్ ఇచ్చిర్రు అని. ఇంకా మేము మొత్తం తిని చేతులు కడుక్కొని ఇంకా బయటికి వెళ్ళే టైంకి మా అక్క అయితే అడిగింది ఆయనని.
పి.
దానికి ఆయన చెప్పిన సమాధానం, ఏమో అమ్మ వాళ్ళు ఏమి ఇస్తున్నారో నాకు తెలియదు.